హైదరాబాద్ రాష్ట్రంలో ఆర్ఎంపీ, పిఎంపి డాక్టర్స్ పై జరుగుతున్న దాడులను ఖండిస్తూ చలో హైదరాబాద్ పాదయాత్ర చేయడానికి వచ్చిన పలువురు ఆర్ఎంపీలను ఎల్బీ నగర్లో అడ్డుకొని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్ఎంపీలు అన్ని జిల్లాల నుంచి వచ్చి ఎల్బీ నగర్ నుండి కోటిలోని తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ వరకు పాదయాత్ర చేపట్టాలని పిలుపు ఇవ్వడం జరిగింది. తమకి ఉన్న 5 ప్రధాన డిమాండ్లను తీర్చాలని ఈ పాదయాత్ర చేస్తున్నట్లు ఆర్ఎంపీ డాక్టర్లు తెలిపారు.
ఆర్ఎంపీలు జోలికి రావద్దు, మేము సుగా ఫస్ట్ ఎయిడ్ తప్ప వేరే ఏం చేస్తలేము, పెద్ద కేసులు చేస్తలేము, అబార్షన్లు చేస్తలేము, మెడిసిన్లు అమ్ముతలేము. ఇప్పుడు ఒక కార్పొరేషన్ హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తే ఒక మోనోసాపు ఏదో ఇంజక్షన్స్ వాళ్ళు పెట్టమంటే మేము పెడుతున్నాం. ఇక్కడ 10 రూపాయలు 50 రూపాయలు తీసుకొని పెడుతున్నాం. అలాంటప్పుడు మేము పెద్ద యాంటీబయాటిక్ ఏడా రాస్తున్నాం, ఏడా ఇస్తాం సార్.
ఎంతమంది వచ్చారు హైదరాబాద్కి ఇప్పుడు?
మేము హైదరాబాద్ మొత్తం తెలంగాణ మొత్తం వచ్చినామండి, ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం.
ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు?
దగ్గర దగ్గర
మరి ఇక్కడ 5,000 మంది లేరు కదా, ఇక్కడ 5,000 మంది లేరు కదా ఇక్కడ.
చిన్న దెబ్బ తగిలితే ల్యాబ్లకు పోయి 2,000 3,000 తీసుకొని టెస్టులు చేయండి, ఆ గాయం తక్కువ అయ్యారు.
మేము 50 రూపాయలలోనే ట్రీట్మెంట్ చేస్తున్నాం.
50 రూపాయలలో 50 రూపాయలతో తక్కువ.
మాకు సాధ్యమైన మట్టుకు చేస్తున్నాం మేము. మాకు సాధ్యమైన మాకు రిఫర్ చేస్తున్నాం.
పైసలు కూడా ఇయ్యరు. పైసలు కూడా ఇయ్యరు.
ఒక పల్లెటూరులో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉండలేడు. ఒక ఊరిలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉండలేడు, వచ్చి ఉండలేడు. ఉద్యోగ కానీ రాత్రి అనక పగలనక ఉండలేడు. గవర్నమెంట్ కోవాలంటే 9 to 12 వరకే ఉంటుంది. టైం కూడా సరిపోవట్లేదు. ఒక సామాన్య ట్రీట్మెంట్ చేసుకుంటున్నాం, సామాన్యంగా బతుకుతున్నాం. చేనులలో, పొలాలల్లో.
ఒక ఎంబీబీఎస్ డాక్టర్ వచ్చి కూడా విలేజ్లలో సేవ చేయలేరు కదా సార్. మమ్మల్ని తిరిగేటోళ్ళని తిరగకుండా చేస్తున్నారు వాళ్ళు.
మరి బంద్ చేయమంటే మేము మొత్తం
ఎలక్షన్ టైంలలో మేనిఫెస్టోలో మరి పెడుతున్నారు వీళ్ళు, ఆర్ఎంపీలకు మేము సపోర్ట్ ఇస్తాము, మేము సర్టిఫికెట్లు ఇస్తాము, మీరు ట్రీట్మెంట్ మీరు లేకుండా మేము బతుకు ఒక భరోసా ఇస్తామని అంటున్నారు. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు 1000 గంటల ట్రైనింగ్ కూడా ఇచ్చిండు మరి 429 జీవో ప్రకారం. మళ్ళా తర్వాత కేసీఆర్ కూడా బడ్జెట్ ఇష్యూ చేసిండు. బడ్జెట్ ఇష్యూ చేసి మరి వీళ్ళందరూ ఏకమై రండి, అప్పటి వరకు మేము ట్రైనింగ్ ఇవ్వమని చెప్పేసి ఆగిండు. మళ్ళీ రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు కూడా తన మేనిఫెస్టోలో పెట్టిండు, మీ బతుకు భరోసా ఇస్తామని చెప్పేసి, మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తామని. ఇంతవరకు ఏం లేదు, మేము ఇట్లా రోడ్ల మీద వచ్చి ఉంటున్నాం. మరి మా జీవనోపాధి ఇది ఉన్నది, మాకు ఇంకా వేరొకటి వృత్తి లేదు. మరి మేము ఎట్లా బతకాలి?
ఇక్కడ నుంచి రైడింగ్ ఆపాలండి మా మీద.
రైడింగ్ ఆపాలా అంతే. మేమేమి ఇక్కడ పోరాటం చేయడానికి రాలేదు.
తెలంగాణలో
ప్రభుత్వంకు మేము వ్యతిరేకం కాదు, మా మీద దయ తలంచుండి అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని మేము వేడుకుంటున్నాం. 428, 429, 1273 ఈ జీవోలు గవర్నమెంటే ఆల్రెడీ జీవోలు పాస్ చేసింది. మరి దానికి ఒక కమిటీ కూడా వేసి ఆ కమిటీ పాస్ అయిన తర్వాతనే మాకు 1000 గంటల ట్రైనింగ్ ఇచ్చిండ్రు. ఆ 1000 గంటల ట్రైనింగ్ కూడా పూర్తి అయింది. పూర్తి అయిన వాళ్ళకు సర్టిఫికెట్ ఇవ్వలేదు, కొందరు కాని వాళ్ళకు ఇంకా అట్లనే ఉన్నారు. మరి వాళ్ళకి మీరు పెట్టిన జీవోలనే మీరు అమలు చేయమని చెప్తున్నాం మేము గవర్నమెంట్ అంతే. మేము అంతకు మించి ఏం చెప్తున్నాం.
ఈ గవర్నమెంట్ మా ఆర్ఎంపీలను నిర్వీర్యం చేయాలని నిర్వీర్యం చేయాలని చూస్తుంది. మరి ఈరోజు మా బతుకు మా పుట్టాల మీద కొట్టాలని చూస్తుంది. మరి ఈరోజు ఆర్ఎంపీలు ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి బీదవానికి 10 రూపాయలు కానీ 2 రూపాయలు కానీ తీసుకొని ఉచితంగా వైద్యం చేస్తున్నాం మేము. అనవసరంగా మమ్మల్ని రైడింగ్ చేపించి, గవర్నమెంట్ రైడింగ్ చేపించి, డిఎంహెచ్ఓలను రైడింగ్ చేపించి మమ్మల్ని గవర్నమెంట్ మా హాస్పిటల్ను సీజ్ చేసింది. దానికి మేము గవర్నమెంట్ ద్వారా మాకు ఎలాంటి జీవనోపాధి ఇస్తారో ఆ జీవనోపాధి ఇచ్చినాకనే మమ్మల్ని హాస్పిటల్ను సీజ్ చేయాలని మేము గవర్నమెంట్కు కోరుతున్నాము. మరి మాకు ఎలాంటి ఉపాధి లేకుండా మేము రోడ్డున పడుతున్నాం కనుక, మాకు ఎన్ని వేల కుటుంబాలు మేము రోడ్డున పడుతున్నాం కనుక మాకు జీవనోపాధి కల్పించి ఆ తర్వాత మీరు మా హాస్పిటల్ను సీజ్ చేయాలని కోరుకుంటున్నాము.
విజ్ఞప్తి చేస్తున్నాం, మీ నుంచి మేము ఏం గుంజుకోవట్లేదు, మీ నుంచి నేర్చుకున్న వాళ్ళము, మీతో మేము బతుకుతున్న వాళ్ళము. మేము పేదవాళ్లకు రూపాయికు 10 రూపాయలకు ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళము, చేళ్ళలో పుట్టలలో గుట్టలలో ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళము. మీరు వచ్చి ఎంబీబీఎస్ వాళ్ళు వాళ్ళకు చేస్తారా? మొన్న ఆదిలాబాద్ జిల్లాలో ఒకటి ఏం జరిగిందంటే, ఆదిలాబాద్ జిల్లాలో చేనులో ఒక పెద్ద మనిషి బీపీ డౌన్ అయి పడిపోతే అప్పుడు ఏ ఎంబీబీఎస్ కానీ ఏ ఎండీ కానీ అక్కడ రాలేదు. ఎవరు మా ఆర్ఎంపీ సోదరులు ఇద్దరు పోయి అక్కడ ఇచ్చేసిండ్రు. ఇటువంటి ఎవరు చేస్తారు? ఏ గవర్నమెంట్ అన్న మాకు ఇంతవరకు మమ్మల్ని యూజ్ చేస్తున్నది ఓటు హక్కుగా భావిస్తున్నది తప్ప మా లక్షల మంది మా వాళ్ళు ఉన్నారు. ఇవల్ల మీ పిల్లలు కానీ మీ నాన్నలు కానీ ఆర్ఎంపీ డాక్టర్తోనే ప్రసిద్ధ అయిన వాళ్ళు, పుట్టినోళ్ళు. కాబట్టి దయచేసి ఈ కుట్రలు మానుకొని మావే కనుగరించి ఈ ఆర్ఎంపీ అసోసియేషన్ ఆ రోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ మినిస్టరు వైఎస్ రాజశేఖర రెడ్డి 2009లో మాత్రం తను జీవో 129 జీవో పాస్ చేసి ట్రైనింగ్ ఇప్పించి 1000 గంటల ట్రైనింగ్ ఇప్పించి ఆ మహానుభావుడు చనిపోతూ చనిపోతూ సిగ్నేచర్ పెట్టలేదు. కాబట్టి ఆ రోజు ట్రైనింగ్ చేసి అదే సర్టిఫికెట్లు మాకు ఇవ్వమంటున్నాం. మాకు ఒక భద్రత కల్పించమంటున్నాం. ఆ భద్రతలో మాకు మీ యొక్క మాకు ఎక్కడ ఒక పేదవాడికి కానీ ఒక బిచ్చమెత్తుకునే వానికి కానీ కుంటి వాళ్ళకి కానీ పింఛన్ ఉంది, కానీ మాకు ఎటువంటి పింఛన్ లేదు, మాకు ఎటువంటి సెక్యూరిటీ లేదు. మరి మా ఆశా వర్కర్లకు ఉన్న అనుభవం మాకు ఒక్కొక్కరికి 30-40 సంవత్సరాల అనుభవం ఉన్నాయి. ఎటువంటి ఏం వేరు చేస్తున్నాం మేము? ఒక్క ఎండి దగ్గర కొండి, ఇంకో పెద్ద పెద్ద హాస్పిటల్ దగ్గర పోతే ఏర్పడుతుంది. వాళ్ళు ఎంత బిల్లు చేస్తున్నారు, ఒక బీపీ చూస్తే ఎంత తీసుకుంటున్నారు, అవన్నీ ఆలోచించు. దయచేసి పత్రిక ముఖంగా పత్రిక విలేకరులకు మాకు మా బాధలు విన్నవించుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా దీన్ని పాజిటివ్గా తీసుకొని మా మీద దయతలచి ఒక జీవో పాస్ చేసి తొందరలో అతి తొందరలో మాకు సర్టిఫికేట్ ఇప్పిస్తారని కోరుకుంటూ జై ఆర్ఎంపీ.
దండ వేసుకుంటాం అంటే వేసుకుంటాం.